మాట ఇచ్చాడు కదా, ఏం చేస్తాడో ఏమో. చివరి మినిట్ వరకు వెయిట్ చేయాలి మనం, లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయాలి. ఒకవేళ మనం ఎలా నమ్మాలి తెలుసా దేవుణ్ణి? ఒకవేళ అబ్రహాం చచ్చిపోయినా ఎలాగైనా దేవుడు జన్మించగలడేమో, అంతటి గుడ్డి విశ్వాసం మన దేవుని మీద మనం పెట్టుకో. మరి అబ్రహాం ఎప్పుడైతే విశ్వసించాడో తను విశ్వసించినట్లే వృద్ధాప్యంలో ఒక చక్కని కొడుకుని దేవుడిచ్చాడు. అనేక జనములకు ఆశీర్వాదంగా చేస్తానన్న దేవుడు ఒక్కడిని ఇచ్చాడు. మనం అనుకుంటాం పట్టుమని 10 మంది పిల్లలు ఇస్తే 10కి 10 పుట్టి 10కి 10 పుట్టి 10కి 10 పుట్టి అలాగ నేను బతుకున్నాం కానీ ఒక 50-100 మంది పిల్లలు అయితే ఈ 100 మంది నెక్స్ట్ జనరేషన్ ఒక 1000 మంది పిల్లలు అలా మనం ఊహించుకుంటాం కదా. 10 రూపాయలు ఇప్పుడు నీకు మంచి ఉద్యోగం ఇస్తానని 1000 రూపాయలు ఉద్యోగం వచ్చింది అనుకోండి, మనం ఏమనుకుంటాం, ఇదా మంచి ఉద్యోగం.